రాష్ట్ర ప్రభుత్వం ఆర్ఎంపీలను పీఎంపీలను గుర్తించి వారికి ఉచిత శిక్షణ ఇస్తామని ప్రకటించడం హర్షణీయమని ఆర్ఎంపీ పీఎంపీ తిరుమలగిరి మండల అధ్యక్షుడు జలగం రామచంద్రయ్య గౌడ్ అన్నారు. గురువారం మండల కేంద్రంలోని తెలంగాణ చౌరస్తా వద్ద సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర్ రాజనర్సింహ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పార్లమెంట్ సభ్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి, తుంగతుర్తి శాసనసభ్యుడు మందుల సామెల్ల చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.
ఈరోజు ఎంతో శుభదినంగా భావిస్తూ గ్రామీణ వైద్యులకు పదహారు ఏడు ఇరవై నాలుగు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ రేవంత్ రెడ్డి గారు మన ఆర్ఎంపీ పిఎంపీలకు శిక్షణ ఇచ్చి సర్టిఫికెట్లు ఇవ్వాలని నిర్ణయించి మన ఆర్ఎంపీలు నిర్ణయించినందుకు గాను మన ఆర్ఎంపీలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. తిరుమలగిరి మండలంలో గ్రామీణ వైద్యులు రాత్రింబవళ్ళు నిద్ర లేకుండా ప్రతి ఒక్క పేషెంట్కు ప్రథమ చికిత్స చేస్తూ ఎన్నో సేవలు అందిస్తున్న మా గ్రామీణ వైద్యుల యొక్క కష్టాలను మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచించి వీరికి ఖచ్చితంగా వీళ్ళను మనము మా ప్రభుత్వంలో వాడుకోవాలి, వీరికి శిక్షణ ఇచ్చి ఆర్ఎంపీల సేవలు మనం వినియోగించుకోవాలని వారు నిర్ణయించి ఎమ్మటే అధికారులను ఆదేశించడం జరిగింది. దానివల్ల మా గ్రామీణ వైద్యులందరము సంతోషంతో పాలాభిషేకం చేయడానికి మా గ్రామీణ వైద్య మిత్రులందరూ మరియు గ్రామీణ వైద్యురాలను మరియు ప్రతి ఒక్క వైద్యుడు దీనికి సహకరించి పాలాభిషేకంలో ఘనంగా రేవంత్ రెడ్డి గారికి చేయాలని నిర్ణయించి ఈ విధంగా చేస్తున్నాం. మమ్మల్ని రేవంత్ రెడ్డి గారు ఆర్ఎంపీలను యొక్క కష్టాలను గుర్తించి వారికి ముమ్ముందు వారికి ఎన్నో అండదండగా ఉంటానని ఉండాలని కోరుకుంటూ మన గ్రామీణ వైద్యుల తరపున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి అభినందనలతో పాదాభివందనాలు చేస్తున్నాం. అలాగే ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే మందుల సామేల్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈరోజు మా గ్రామీణ వైద్యుల ఆధ్వర్యంలో వీరందరూ మాకు అన్నదండలారు. ఇంతకుముందు కూడా మాకు అన్నదండలుగా ఉండి మేము చేసే ఫస్ట్ ఎయిడ్ సేవల్లో మాకు వచ్చే చిన్న చిన్న కష్టాలను మా నాయకులు ముందుండి మాకు వారు సహకరించాలని వారందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి పాదాభివందనాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు మాకు పిలవగానే వచ్చిన పాత్రికేయులకు అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను.
ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, దామోదర రాజనరసింహ గారికి, మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, వీళ్ళందరికీ మా ఆర్ఎంపీల సమస్యల గురించి, ఈ ఆర్ఎంపీలు పడుతున్నటువంటి కష్టాల గురించి ముఖ్యంగా వివరించినటువంటి మందుల సామేల్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మా కాడ రాత్రనక పగలనక రేయనక చీకటనక మేము కష్టపడుతున్న దాన్ని మన దళిత బిడ్డ అయినటువంటి మందుల సామేల్ గారు గుర్తించి ఆర్ఎంపీ మిత్రులకు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్లి వాళ్ళ సమస్యల మీద మాట్లాడి కొట్లాడి అవసరమైతే నా బిడ్డని నేను కాపాడుకుంటా అని చెప్పేసి మమ్మల్ని ఒక రకంగా ఆర్ఎంపీ మిత్రులందరినీ ఏకమైనటువంటి ఒక మహోన్నతమైన శక్తి మన మందుల సామేల్ గారు. ఈరోజు మందుల సామేల్ గారు తీసుకుపోయినటువంటి ప్రతిపాదనని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఆర్ఎంపీ మిత్రులు కూడా మాలో ఒక భాగస్వామి అయితే ఇది ఆరోగ్య తెలంగాణ అవుతుందని చెప్పేసి ఈ ఆరోగ్య తెలంగాణకు ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పేసి ఐఎంఏలే కాకుండా ఆర్ఎంపీలు కూడా చాలా అవసరం. పల్లెటూళ్ళలో ఉన్నటువంటి చిన్న చిత్కా అనే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళని కాపాడే ఓ మరో శక్తిగా వీళ్ళని కూడా అవతరణలోకి తీసుకురావాలి. వీళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి మంచిగా సర్టిఫికేట్ సర్టిఫికేట్ ఇస్తే మాత్రం మనలో కూడా ఒక మమేకమై మనతో పాటు కలిసి ఉంటారనే ఉద్దేశంతో మాకు సర్టిఫికేట్ ఒక జీవోని తీసుకురావడం కోసం ప్రయత్నిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి మరియు ఆరోగ్య శాఖ మంత్రి గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై ఆర్ఎంపీ.